సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురం డివిజన్ పరిధిలోని బాలాజీ గార్డెన్స్లో ఏర్పాటు చేసిన ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అనంతరం అసోసియేషన్ ఆధ్వర్యంలో ముద్రించిన ఫోటోగ్రాఫర్ల ఐడి కార్డులు, నూతన ధరల పట్టికలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం కార్పొరేటర్ పుష్పనగేష్ యాదవ్, డీఎస్పీ రవీందర్ రెడ్డి, సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, అధ్యక్షులు అనిల్ కుమార్, ఉపాధ్యక్షులు జయరాములు నర్సింహులు, లక్ష్మారెడ్డి మరియు కమిటీ సభ్యులు, మాజీ అధ్యక్షులు కృష్ణ యాదవ్, కమిటీ సభ్యులు మరియు ఫోటో వీడియోగ్రాఫర్ల అసోసియేషన్ నాయకులు, ఫోటో వీడియోగ్రాఫర్లు పాల్గొన్నారు.
హలో.
చార్మినారు జై తెలంగాణ. తెలంగాణ జానపద జన జీవన జావళీలు దేశాలు దాటిని వ్యాకృత పరిచ గీతాల జనజాతర.
బాగా చదవాలి, లాయర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, కలెక్టర్లుగా, ఆదర్శవంతమైన ఉపాధ్యాయులుగా మారి ఈ సమాజాన్ని తీర్చిదిద్దాలి. మీరందరూ బాగా చదువుకుంటారు అందరూ కోసము, ఈ నేల తల్లి రుణము కోసము అక్షరాలను నేర్చుకుందాము, అభివృద్ధిలో ముందు ఉందము. అక్షరాలను నేర్చుకుందాము, అభివృద్ధిలో ముందు ఉందము. కన్న దేశ సేవ కోసము, ఈ నేల తల్లి రుణము కోసము అక్షరాలను నేర్చుకుందాము.
ఆడపిల్లలుగా కాకుండా ఆడశక్తుల్లాగా ప్రతి ఒక్కరు కూడా ఎదగాలని కోరుకుంటూ, మరి ఆడపిల్లలు ఎట్లా ఇబ్బందులు పడుతురో ఒకసారి ఆ పాట. పిల్ల బ్రతుకు అరిటాకు చందము, అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు
అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చెప్పు బ్రహ్మదేవుడా.
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చంద్రము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా.
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చంద్రము అయ్యో.
ఈరోజు మన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ మేడం గారు వల్లూరు క్రాంతి మేడం గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఇంద్రేశం గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా బడిబాటలో ప్రయాణించి ప్రతి విద్యార్థి బడిలో చేరి ఈరోజు ఎవరు కూడా పేదరికంతో మిగలకుండా ప్రతి విద్యార్థి బడిలో చేరే విధంగా ఒక గొప్ప కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో నిర్వహించమని, పటాన్చెరు ప్రాంతం అంతా కూడా నిర్వహించమని మమ్మల్ని ఆదేశించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇంద్రేశం గ్రామంలో మన గ్రామ కార్యదర్శి గారు సుభాష్ సార్ గారి యొక్క నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని మన ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేద్దామని ఆదేశించడంతో మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అట్లాగే విద్యతో పాటు పరిశుభ్రత, ప్రతి ఒక్కరు కూడా పరిశుభ్రతను పాటించి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి సీజనల్ వ్యాధులు అనేక రకాలుగా వచ్చే అవకాశం ఉండి ఆసుపత్రుల పాలయ్యి వేలాది రూపాయలను నష్టపోకుండా ప్రతి ఒక్కరు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ మేము అందరం కూడా కళాకారులుగా ఈరోజు పటాన్చెరు ప్రాంతం అంతా కూడా అనేక గ్రామాల్లో పర్యటిస్తూ కళాజాత ప్రోగ్రాం ద్వారా అవగాహన కల్పిస్తూ ఉన్నాము. ఇట్లా బడిబాట హరితహారంతో కూడా మొక్కలు నాటి ప్రతి ఒక్కరు కూడా నాటిన ప్రతి మొక్కను కాపాడుకొని మన గ్రామాన్ని, ఇంద్రేశం గ్రామాన్ని కూడా ఒక ఆకుపచ్చని గ్రామంగా తీర్చిదిద్దుకోవడంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాలని, అట్లాగే ఎవరు కూడా చెడు అలవాటు కాకుండా ప్రభుత్వం ఈ డ్రగ్స్కు సంబంధించిన విషయాలు కావచ్చు, అట్లాగే మత్తు పానీయాలలో కూడా దూరంగా ఉండాలని విద్యార్థులు కూడా అనేక పాఠశాలల్లో కూడా ఇట్లాంటి అలవాటు పడి చెడుదారిన పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నదని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి సార్ గారు కూడా అనేక రకాలుగా కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నారు. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఎలాంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి హాని కలిగించే ఏది కూడా ముట్టకుండా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తులుగా ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రతి గ్రామంలో కూడా యువకులు చెడుదారి పడకుండా మత్తులకు దూరంగా ఉండి ఈ డ్రగ్స్ కావచ్చు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండి తమ ఆరోగ్యాలను కాపాడుకొని కుటుంబాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకోనే విధంగా మీరందరూ కూడా ముందుకోవాలనే అంశం మీద పాటల రూపంలో పాటల ద్వారా అనేక పాటలు పాడుతూ ప్రతి గ్రామాన్ని కూడా అవగాహన కల్పించే దిశగా వల్లూరి క్రాంతి మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము పటాన్చెరు నియోజకవర్గం అంతా కూడా పర్యటిస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రధాన ఉపాధ్యాయులకు, అట్లాగే గ్రామ సెక్రటరీ గారికి, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, గ్రామస్తులందరికీ, అట్లాగే మన పత్రికా విలేకరులకు, జర్నలిస్టులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
నేటి కార్యక్రమంలో భాగంగా మన తెలంగాణ సాంస్కృతిక కళాకారుల బృందం వచ్చేసి చదువు ప్రాముఖ్యత పట్ల, అలాగే పచ్చదనం గురించి, అలాగే ఆడపిల్లల సంరక్షణ కార్యక్రమంలో భాగంగా మంచి పాటల రూపంలో చాలా బాగా వివరించడం జరిగింది. వారికి మా గ్రామ పంచాయతీ కార్యాలయం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
ఆడపిల్లలుగా కాకుండా ఆడశక్తుల్లాగా ప్రతి ఒక్కరు కూడా ఎదగాలని కోరుకుంటూ, మరి ఆడపిల్లలు ఎట్లా ఇబ్బందులు పడుతురో ఒకసారి ఆ పాట.
పిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు
అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చెప్పు బ్రహ్మదేవుడా.
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా.
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చంద్రము అయ్యో.